భరత్ అనే యువకుడు ప్రేమించడం లేదని మధులిక అనే యువతిపై కొబ్బరి బొండాల కత్తితో దాడి చేశాడు. ప్రస్తుతం అమ్మాయి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. మలక్పేట యశోద ఆసుపత్రిలో ప్రస్తుతం అమ్మాయికి చికిత్స అందిస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా భరత్ మధులికను ప్రేమ పేరుతో వేధిస్తున్నట్లుగా తెలుస్తోంది. అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నట్లుగా తెలుస్తోంది. అమ్మాయి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం యశోద ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. యశోద ఆసుపత్రికి తరలించారు పోలీసులు అమ్మాయిని. మధులిక అనే అమ్మాయిపై భరత్ అనే యువకుడు ప్రేమోన్మాది దాడి చేశాడు. ప్రేమించడం లేదన్న కోపంతో దాడి జరిగినట్లుగా తెలుస్తోంది. కొంతకాలంగా మధులికను, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి మధులికను ప్రేమ పేరుతో వేధిస్తున్నట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్లో రెచ్చిపోయిన ప్రేమోన్మాదికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. బర్కత్పురాలో నడి రోడ్డుపై ఇంటర్ విద్యార్థినిపై కొబ్బరి బొండాల కత్తితో అటాక్ చేశాడు. కొంతకాలంగా భరత్ అనే యువకుడు ప్రేమ పేరుతో మధులికను వేధిస్తున్నాడు. యువతి తిరస్కరిస్తుండటంతో ఇవాళ కత్తితో దాడికి దిగాడు. తీవ్రంగా గాయపడ్డ యువతిని మలక్పేటలోని యశోద ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ప్రస్తుతం అమ్మాయి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది.
హైదరాబాద్లో ప్రేమోన్మాది దాడికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. బర్కత్పురలో నడి రోడ్డుపై కత్తితో దాడి చేశాడు యువకుడు. ప్రేమించడం లేదన్న కోపంతో యువతి మీద దాడి చేసినట్లుగా తెలుస్తోంది. భరత్ అనే యువకుడు ఒక యువతిని గత కొద్ది రోజులుగా ప్రేమ పేరుతో వేధిస్తూ ఉన్నాడు. అమ్మాయి రిజెక్ట్ చేయడంతో ఉన్మాదిగా మారి ఈరోజు దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం అమ్మాయి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. యశోద ఆసుపత్రికి తరలించారు పోలీసులు. చికిత్స అందుతోంది. అమ్మాయికి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది అమ్మాయి. గత కొద్ది కాలంగా భరత్ అనే ప్రేమోన్మాది ప్రేమ పేరుతో అమ్మాయిని వేధిస్తూ ఉన్నాడు. ఒప్పుకోకపోవడంతో కత్తితో దాడి చేశాడు.